మిమ్మల్ని అందరూ చూసిన తర్వాత చాలా ఆనందం అనిపించింది, ఒక విధంగా చాలా స్వార్థం నాకు. ఏంటి జుట్టు బట్టలు వచ్చేస్తుంది అనుకుంటున్నాను. వీళ్ళందరినీ చూస్తుంటే ఇదే మన బట్టలు కాదనిపిస్తుంది. And we should respect our age, there is no doubt in that. మంచి జోక్ చెప్పారు నాకు. ఏంటంటే ఒక గులాబ్, మీకు ఏ స్వీట్ ఇష్టం అడిగితే గులాబ్ జామున్ అని చెప్పాడు. నేను ఎదుర్కొన్న మంచి గులాబ్ జాములు వేడి వేడిగా పెట్టున్నారు, ఎంతసేపు నువ్వు తినకుండా ఉండగలవు అని అడిగితే వన్ అండ్ హాఫ్ అవర్ అని చెప్పాడు. ఒక సంగీత ప్రియుడు ఉన్నాడు, మంచి music system is available and everything is there, ఎంతసేపు ఉండగలవు సంగీతం వినకుండా అని చెప్తే వన్ అండ్ హాఫ్ అవర్ అని చెప్పాడు. తర్వాత ఒక మంచి సినిమా, మీ ఫేవరెట్ సినిమా వచ్చింది, he's coming and is there, అతన్ని వెళ్ళి కలవాలి, అవకాశం ఉంది, కానీ ఎంతసేపు ఆగగలం? One and half hour. ఏం చెప్పినా వన్ అండ్ హాఫ్ అవర్ చెప్తున్నారంట. ఏంటి వన్ అండ్ హాఫ్ అవర్ ఏంటి అని అడిగితే, sir one and half hour మీ పాట వినగానే ఏదైనా భరించగలం సార్ అని చెప్పారు. You have to tell her the joke, okay? ఎందుకంటానంటే మాకు అర్థమవుతుంది ఎవరు వింటారు ఎవరు వింటలేదు. As a teacher for the last thirty two years I'm teaching, and ఈ జోక్ చెప్పింది ఎవరో కాదు, కైలాసరావు గారే. వెళ్ళిపోయారు ఆయన. జననీ జన్మభూమస్య స్వర్గాదపి గరీయసి. ఇది ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు తెలుసో లేదో నాకు తెలియదు, నాకు తెలిసిన వరకు చెప్తున్నాను, I may be wrong also. నాకు తెలిసిన వరకు ఏంటంటే ఇది యుద్ధకాండలో వచ్చింది, వాల్మీకి రామాయణంలో ఉంటుంది. అదేంటంటే రాముడికి రావణుడికి యుద్ధం ఫియర్స్గా జరుగుతుంది. ఆఖరికి రావణుడి is on the death bed అని చనిపోతాడు కూడా. And Sri Lanka is golden city, golden capital of Ravana. In all aspects is superior to Rama, Rama. In all aspects. But because of some aspects there is uh, has to be, ఎక్కడ వదిలేయాలో తెలియాలి, ఎక్కడ వదలాలో తెలియలేదు. అప్పుడు లక్ష్మణుడు రాముడి దగ్గరికి వచ్చి మనకి ఉండిపోదాం, చాలా బాగుంది కదా, మన క్యాపిటల్ చేసుకుందాం అని అంటే రాముడు లక్ష్మణుడితో చెప్తాడు, జన్మి జన్మభూమస్య స్వర్గాదపి గరీయసి అని. అంటే జన్మభూమి మించింది లేదు, జన్మభూమిలో మనకి లైఫ్ ఇచ్చిన కాలేజీ మించింది లేదు. I should really appreciate all
అంటే మీకు మంచి మంచి విషయాలు చెప్పినటువంటి మీ టీచర్ని ఒకసారి గుర్తు తెచ్చుకుని చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎవరైనా సరే ఎవరైనా సరే హెల్దీగా ఉన్నారు అంటే, హెల్దీగా ఇంత చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు అంటే మీరు నాలుగేళ్ళు ఐదేళ్ల బీటెక్లో మీకు ఈ హాస్టల్లో వండి పెట్టిన కుక్కులు కారణం. వాళ్ళని కూడా గుర్తు చేసుకుని మీరు ఎంత తిట్టుకున్నా ఆవిడ ఉప్మా చేసినా సరే అది గుర్తు తెచ్చుకోండి సరే గట్టిగా చెప్పండి. అలాగే పండితాహ సమదర్శిన అంటారు. వాళ్ళతో పాటుగా మనకి కంటికి కనబడకపోయినా ఆ రోడ్లు క్లీన్ చేసేవాళ్ళు, స్కావెంజర్స్, స్వీపర్స్, వీళ్ళందరూ మీకోసం చాలా వర్క్ చేసి ఉంటారు. వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా గుర్తు చేసుకుని మరీ తప్పదు. దానికన్నా ఎక్కువగా మీకోసం మీకు మంచి జాబు రావాలని ఎన్నో ఉపవాసాలు చేసి పూజలు చేసి మీ మదర్ని గుర్తు తెచ్చుకుని ఒకసారి గట్టిగా తప్పదు. ఈ రోజుల్లో అయితే చాలా మంది స్టూడెంట్స్ కొంచెం రిచ్ స్టూడెంట్స్ ఏమైనా కనబడుతున్నారు, కానీ అప్పట్లో మటుకు చాలా మంది కొంచెం లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే. ప్రతి రూపాయికి విలువనిచ్చి చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుని వచ్చిన వాళ్ళమే మనందరం. అప్పట్లో చాలా ఎక్కువగా ఉండేవారు. కాబట్టి దాని అంతటికీ కారణమైన మీ డాడీని కూడా గుర్తు చేసుకుని ఒకసారి గట్టిగా చెప్పండి. ఫ్రెండ్ అనే వర్డ్ ఫైడ్ అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. ఫైడ్ అంటే ఫెయిత్ అని అర్థం, ఆ ట్రస్ట్ అని అర్థం. సంస్కృతంలో కూడా స్నేహితుడు అనే పదం హిత్, హిత్ అనే హితము అనే పదం నుంచి వచ్చింది. ఎవరి మూలంగా మనకి మంచి జరుగుతుందో వాళ్ళని స్నేహితుడు అంటాం. ఇవాళ మనం ఇంత మంచి పొజిషన్లో ఉన్నామంటే ఆ బీటెక్ టైంలో సరైన వాడు తగులుకోకపోవడమే. ఆ టైంలో సరైన వాడు తగులుకుని ఉంటే ఇవాళ లైఫ్ ఎక్కడో ఉండేది. కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైతే మూలంగా మీకు తెలియకుండా చాలా మంచి జరిగిందో, పరోపి హితవాన్ బంధువు అంటారు. వాళ్ళతో ఏ సంబంధం లేకపోయినా కొంతమంది మూలంగా మనకి మంచి జరుగుతూ ఉంటుంది. వాళ్ళ మూలంగా లైఫ్లో పైకి వెళ్తాం. కాబట్టి వాళ్ళని తలుచుకుని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. ఇంకా చివరాఖరిగా లాస్ట్గా మనం చప్పట్లు కొట్టవలసింది ఏంటంటే, మన క్యాంపస్లో ఉన్నన్ని సర్పాలు ప్రాబబ్లీ ఇంకెక్కడా ఉండవు. పొడపాము ఉంది, కట్ల పాములు ఉన్నాయి, బోళ్ళు, ఇంకా చాలా రకాల పాములు ఉన్నాయి, త్రాచు పాములు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నా సరే అవి ఎవరిని హాని చేయకుండా తమ మానాన తామేవో తిరిగే కానీ మన జోలికి రాకుండా ఉన్నందుకు ఆ సర్పాలు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇంకా చివరాఖరిగా ఏంటంటే, ఈ క్యాంపస్ లో first student roll number one nought one civil engineering లో nineteen forty six July sixteenth join అయినటువంటి జయంతి మల్లికార్జునరావు అని ఆయన మాకు పటర్నల్ అంకుల్ ఆయన. అప్పటి నుంచి కూడా ఆయన జాయిన్ అయ్యేటప్పటికే ఒక పది సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి. ఇప్పటికీ ఆ చెట్లు ఉన్నాయి. మీకు ఈసీఈ డిపార్ట్మెంట్ ఎదురుకుండా ఉన్నటువంటి నిద్రగన్నేరు చెట్టు, రెయిన్ ట్రీ అంటాం, అది సుమారు తొంభై సంవత్సరాలు దాని వయసు. అంటే అన్ని సంవత్సరాల నుంచి అది తెలియకుండా దాని గాలి, ఆ వాతావరణం, ఆ అట్మాస్ఫియర్ మనకి తెలియని ఒక మంచిని చేస్తూనే ఉన్నాయని మన యొక్క ప్రగాఢమైన విశ్వాసం. కాబట్టి ఈ చెట్లని, ఈ ఈ శాండ్ని, ఈ సాయిల్ని మిమ్ము నన్ను కన్నవాళ్లకు, మనకై వేచే ముందు నాళ్లకు కోటి దండాలు అందరికీ ఒక్కసారి కలిసి చెప్పాలి. అయితే మాకు వన్ అవర్ క్లాస్ ఉంటుంది, వన్ అవర్ మాట్లాడవలసిందే అని నేను అనుకుంటాను, బట్ లేదు, ఒక సరదా డైలాగ్ ఒకటి చెప్పి క్లోజ్ చేస్తాను. ఒక సరదా dialogue with the permission of sir. మీరు ఎస్ లేదు కాబట్టి రెండు డైలాగ్. ఫస్ట్ డైలాగ్ ఏంటంటే, అప్పట్లో ఆకలి రాజ్యం సినిమా వస్తే దాంట్లో స్కిల్స్ డెవలప్ చేసుకోవడం కోసం దిలీప్ అనే ఒక క్యారెక్టర్తో ఫ్రీగా మాట్లాడి స్కిల్స్ డెవలప్ చేసుకుంటాడు. సినిమాకి డైలాగులు రాసింది మహాకవి శ్రీశ్రీ. లాస్ట్ లో ట్విస్ట్ ఏంటంటే దిలీప్ అనే అతను ఉండడు, అతను ఒక ఇమాజినరీ క్యారెక్టర్. అలా మాట్లాడడం మూలంగా స్కిల్స్ డెవలప్ చేయొచ్చు. అలా నేను ప్రేమ్ నగర్ సినిమా చూసిన తర్వాత అందులో హీరోయిన్ పేరు లత కాబట్టి లత అనే ఒక ఇమాజినరీ క్యారెక్టర్ని డెవలప్ చేసుకుని నేనే సరదాగా కొన్ని ఫన్ టైప్ డైలాగ్స్ అవి కొన్ని క్లాస్ రూమ్లో కూడా చెప్తూ ఉంటాను. అలాంటి రెండు డైలాగులు చెప్తాను. మీలో ఎవరైనా సరే వచ్చి ఆ డైలాగ్ చెబితే ఓ మంచి ప్రైజ్ ఇస్తాను. మొదటి డైలాగ్ ఏంటంటే మింగిల్ don't be single. అంటే అర్థం ఏంటంటే అందరితోనూ కలుపుకోరతనంతో ఉండాలి. అంటే ప్రతి స్టూడెంట్ ప్రతి స్టూడెంట్ని ఇతర స్టూడెంట్ని ప్రేమించాలి. ఏ ఒక్కరి పట్ల ప్రత్యేకమైన ఆకర్షణ కానీ ఇష్టం కానీ ఉండకూడదు. అందరినీ సమానంగా ప్రేమించగలగాలి. అది డైలాగ్ అనమాట. ఇది నాగేశ్వర ఎలా చెప్తారంటే, లత మనిషి హృదయం సముద్రం కన్నా విశాలమైనది లత, అది వంద మందిని ప్రేమిస్తే మరో వంద మందికి చోటిస్తుంది లత. కానీ అదే విశాల హృదయం ఒక్కరినే ప్రేమిస్తే మరొక్కరికి కూడా చోటివ్వలేనంత ఇరుకైపోతుంది లత, ఇరుకైపోతుంది. Intelligence intelligence is ability to apply knowledge to practice అని definition of by Oxford dictionary. కాబట్టి వీటిని మనం ఎలా మన జీవితాలకు అన్వయించుకోవచ్చో మీరే చెప్పచ్చు, మీకు చెప్పక్కర్లా. ఇంకా నేను ప్రామిస్ చేసినట్టుగానే లాస్ట్ డైలాగ్, ఈ డైలాగ్ మీరు చెప్తే సరదాగా మంచి ప్రైజ్ తీసుకోవచ్చు. ఆ డైలాగ్ ఏంటంటే, లత, టూ థౌజండ్ కలర్స్ ఉన్న రెడ్, గ్రీన్, బ్లూ మాత్రమే ప్రైమరీ కలర్స్ అంటారు లత. అది నువ్వు మర్చిపోయినా పర్వాలేదు. స్టెమ్, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మేనేజ్మెంట్లకి ఆయువు పట్టు, బ్యాక్ బోను ఎలక్ట్రాన్కి energy mass ratio one point seven six into ten to the power of eleven coulomb per kg అని నువ్వు మర్చిపోయినా పర్వాలేదు లత. One acre is hundred cent, one cent is forty square meter నువ్వు మర్చిపోయినా పర్వాలేదు లత. ఎర్త్ పెరిమీటర్ ఫార్టీ థౌసండ్ కిలోమీటర్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్తో డివైడ్ చేస్తే జాగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో వన్ డిగ్రీ వన్ లెవెన్ కిలోమీటర్కి సమానం, one minute one point eight కిలోమీటర్కి సమానం, వన్ సెకండ్ థర్టీ మీటర్కి సమానం. అది కనీసం ప్రతివాడికి తెలియాలి. నువ్వు మర్చిపోయినా పర్వాలేదు లత. కానీ ఒక్క విషయం మటుకు గుర్తుంచుకో లత, నా ఆఖరి శ్వాస దాకా నీ కోసం నా హృదయాంతర ద్వారాలు ఎన్నటికీ తెరిచే ఉంటాయి లత, తెరిచే ఉంటాయి. నేను జనరల్గా నా క్లాస్ ముగించేటప్పుడు ఫస్ట్ పోర్షన్లో ఉండేటటువంటి విషయాలన్నీ కూడా ఏ నాలెడ్జ్ అయితే ప్రతి స్టూడెంట్కి ఆఖరి శ్వాస దాకా గుర్తుండాలో అవన్నీ చెప్తా. లాస్ట్లో కొంచెం ఫన్ కోసం ఒక సినిమా డైలాగ్ని అటాచ్ చేస్తా. నెక్స్ట్ డే స్టూడెంట్ క్లాస్లో నన్ను ఇమిటేట్ చేయమని చెప్తా, ఇలాగే చెప్పమని చెప్తా. ఆడికి మొదటిదంతా వదిలేస్తాడు, లాస్ట్ డైలాగ్ ఒకటే గుర్తుంటుంది ఆడికి, ఆఖరి దాకా నీ కోసం చచ్చిపోతాను. సో ఈ డైలాగ్ కూడా ఇలా గుర్తుంచుకోవడానికి ఒక అవకాశం అనమాట. మళ్ళీ దాన్ని రిపీట్ చేయాలంటే, when a body is immersed in water, it expels an amount of water which is equal to the volume of the immersed portion of the body అనే బేసిక్ ఫండమెంటల్ ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్ మర్చిపోయినా పర్వాలేదు లత. The total head remains constant, which is the sum of pressure head, velocity head and datum head along a streamline in a steady flow of an incompressible irrotational flow of a steady flow అనే బెర్నౌలీ థియరం మర్చిపోయినా పర్వాలేదు లత. ఒక్క విషయం మట్టు గుర్తుంచుకో లత, నా ఆఖరి శ్వాస దాకా నీ కోసం నా హృదయాంతర ద్వారాలు అన్నిటికీ తెరిచే ఉంటాయి లత, తెరిచే ఉంటాయి.
Especially from this batch, your people are contributing very well for the innovation activity. Uh, I should specially thank Mister Seshu as well as Virraju, who, who are contributing a lot for the campus.
And one more thing is, Mister Siva, I got acquainted with him because of his brother. His brother Surya is also contributing a lot for this campus. And especially, why should I acknowledge Mister Seshu is, now of course administration is giving very good priority for encouraging the industry interaction and innovations. But now, in those days, uh, rather, we started our activity from almost two thousand seventeen eighteen onwards. But at that point of time, there was no much encouragement from the administration because they don't have an idea of uh, what kind of impact it will have on the society. At that stage, still, Seshu struggled for more than a year to see that Wipro associates with J N T U K. And that has really started the uh, very good, that has given a very good orientation and direction, and we could progress further. Once Wipro is on campus, then the other people also started coming, and we could get some projects, we could get some grants, and subsequently now Infosys is also associated with our campus, and many other companies are willing to come forward. And from your senior batch, Tech Mahindra is also going to uh, come to the campus for starting innovation activities. So I should really appreciate when there is a Jio here, at that stage, Seshu has laid the foundation for the innovation activity, for which we
And thank you for your invitation. Still, I can remember some of the faces, especially those who are from other states. I used to play football with them. Yeah, and uh, with others, I used to play volleyball. Yeah, it's correct. It's a great, great occasion for you people. You have gathered here after so many years, like around thirty-two minus four is equal to twenty-eight years, I think so. I can remember some other faces here. He, yes. I can't remember your name, good name, please. Venkatramana, yeah, still I can remember him. And some guys used to play football, correct? Yeah, somewhere I have seen I used to play football always with them. And we used to speak in English all the time to practice well, actually. That practice, when I was in B Tech, I used to mingle with the, that common word. I used to say, hey, you fellow, how are you? Common word. The students also used to say that, hey, Koti sir is coming, used to say that. Anyhow, sir, it's a time for lunch.